జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం ప్రెస్ క్లబ్ ఎన్నికలు ఆదివారం నిర్వహించారు. గత పాలకవర్గం పదవీకాలం ముగియడంతో కొత్త అధ్యక్షుడిగా చొక్కాల మహిపాల్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా టీయూడబ్ల్యూజేహెచ్ వన్ ఫోర్ త్రీ ప్రధాన కార్యదర్శి అడ్లగట్ట గంగాధర్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా మహిపాల్ను శాలువతో సత్కరించారు. నూతన అధ్యక్షుడు మహిపాల్ మాట్లాడుతూ సంఘ అభివృద్ధి కోసం జర్నలిస్టుల డిమాండ్లు పరిష్కరించడానికి నా వంతుగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షుడు బూల రమేష్, గౌరవ అధ్యక్షుడు సతీష్ రావు, చొప్పదండి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుంటు శేఖర్, దీకొండ శేఖర్, నాగార్జున, గవాస్కర్, బర్ల నరేష్, కృష్ణ, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రమేష్ అన్న గారి అధ్యక్ష పదవీ కాలం ముగిసిన సందర్భంగా మళ్ళీ ఈరోజు కొత్తగా గతంలో మాట్లాడుకున్న తీరు ఏకగ్రీవంగా మైపాల్ను అధ్యక్షునిగా చేయడం జరిగింది. దీనికి సహకరించిన జిల్లా నాయకులు శిఖర్ రామకృష్ణ, అంజుగౌడ్ అన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగుల రామ్గోపాల్ అన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం. మా యూనియన్ బలోపేతానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తామని తెలుపుతున్నాము. చెప్
నా నా అధ్యక్ష పదవి సహకరించిన జిల్లా అధ్యక్షులు సి శికారి రామకృష్ణ అన్నకి, ఆంజిగౌడికి, మన రాష్ట్ర ఉపాధ్యక్షులు రంగ్ గంగుల రామ్ గోపాల్ అన్నగారికి, మరియు ప్రధాన జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లారెడ్డి గంగాధర్ అన్న గారికి, మరియు మన గ గౌరవాధ్యక్షులు సతీష్ అన్నకి, అధ్యక్షులు రమేష్ అన్నకి, మన యూనియన్ మెంబర్లో ఉన్న అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాంగోపాల్ గంగుల రాంగోపాల్ రాంగోపాల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
యూనియన్ కోసం ముందుండి కష్టపడతానని చెప్తున్నాను.